గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు. తర్వాత ఒడ్డుగూడెం ఆర్పిపాలెం జయమంగళ దేవి గారు ఒడ్డుగూడెం. అలాగే ఏపీ హౌసింగ్ కాలనీ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారండి.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అడుగులో అడుగేసుకుంటూ ఏదైతే ప్రభుత్వం ఒక సాంస్కృతికమైన ఆదర్శాన్ని తీసుకుని ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని కాపాడాలి అనేది, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో మనం పుట్టాం, ఆంధ్రప్రదేశ్లో పెరుగుతున్నాం అంటేనే చేదరించుకునే పరిస్థితుల్లో వంద రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కీర్తి ప్రతిష్టని మరి ఈ కూటమి ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా ఎంత స్థాయికి తీసుకుంది అనేది మనం అందరం కూడా తెలుసు. అది దానికి గర్వపడవలసింది మనం. ఎందుకంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా గెలిపించారనేది చూసి యావత్ ప్రపంచం కూడా ముక్కు మీద వేసుకెళ్లే పరిస్థితిగా ప్రజలందరూ చేసినందుకు మీ అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక అలాగే ఏ నాయకుడు చేయనట్టి పరిస్థితుల్లో అందరూ కూడా మోడీ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, అహర్నిశలు పనిచేస్తూ రాష్ట్ర కీర్తిని ఏ విధంగా పెంచుకుంటూ వెళ్తున్నారో, ఇది వరకు ప్రభుత్వంలో ఒక్కడు కూడా సాయం చేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు కాదు. వీళ్ళు అడుగులో అడిగేస్తున్నప్పుడు, ప్రజలకు ఉపయోగపడుతున్నప్పుడు ప్రజల నుంచి ఏ విధంగా స్పందన ఉంటుందని నాయకుడు మనం ముందు చేస్తే ప్రజలు ఏ విధంగా అంటారనే ఉద్దేశంతో మరి పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు మనకి, కోటి రూపాయలు తెలంగాణకి, అలాగే నాలుగు వందల పంచాయతీలకి లక్ష చొప్పున ఇచ్చి ఆదర్శంగా ప్రజలందరూ కూడా ఇవ్వాలని చెప్పినందుకు ఆయనకు ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.